రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మనం అపరాల సాగులో అంటే మినుము మరియు పెసర సాగులో కలుపు నివారణ గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. సో వీడియో చివరి వరకు చూడండి, మీకు ఈ వీడియో అయితే కంపల్సరీ ఉపయోగపడటం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన Kisan agri channel కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ముఖ్యంగా మనం ఈ కలుపు వల్ల ముప్పై నుంచి నలభై శాతం మన పంట పొలాల్లో దిగుబడులు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన సమయంలో మనం గనక ఈ కలుపు యాజమాన్యాన్ని గనక పాటించినట్లయితే మనం మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనం విత్తనం వేసిన వెంపటనే అంటే ముందస్తుగానే మనం కలుపు రాకుండా గనక మనం నివారణ చర్యలు పాటించినట్లయితే మనకి కలుపుని తొందరగా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ముందుగానే మనం విత్తనం వేసిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల వ్యవధిలోనే మనం గనక ఈ పెండి మిదాలిన్ ఏదైతే ఉందో స్టాంప్ అనే పేరుతో మనకి మార్కెట్లో దొరకటం జరుగుతుంది. సో ఈ పెండి మిదాల్ని మనం ఒక ఎకరానికి ఒక లీటరు రెండు వందల లీటర్ నీటిలో కలిపి బాగా నేలంతా తడిసే విధంగా కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపు రాకుండా ముందస్తుగానే ఆ విత్తనం ఏదైతే ఉందో ఆ కలుపు జాతి మొక్కల యొక్క విత్తనాన్ని ఈ జర్మినేషన్ రాకోకుండా ఈ కలుపు మందు ఆపివేయటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్టాంపులోనే ఎక్స్ట్రా అంటే పెండి మీద ఎక్స్ట్రా అని ఉంటుందండి, అదైతే ఏడు వందల ఎంఎల్ వస్తుంది. దాన్ని కూడా మనం పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా మనం కలుపు మందు పిచికారీ చేసుకునేటప్పుడు తగినంత తేమ ఉన్నప్పుడే మనం పిచికారీ చేసినటువంటి కలుపు మందు సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి మనం మొదటి దశలో స్టాంపు వాడినా ఒకవేళ వాడినా కొన్ని జాతుల కలుపు అయితే మనకి కంట్రోల్ అవ్వటానికి అవకాశం ఉండదు. సో అప్పుడు మనకి ఈ కలుపు పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో కనుక మనం మరొకసారి కలుపు మందును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గడ్డి జాతి, వెడల్పాటి ఆకు జాతి, అలాగే అన్ని రకాల కలుపు మొక్కల్ని మనం సమర్థవంతంగా నివారించుకున్నప్పుడు మన ప్రధాన పొలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మొక్క గ్రోతింగ్ రావడం జరుగుతుంది. ఈ పోషకాలు కూడా మొక్కకి అందడం ద్వారా ఈ మనం ఎంచుకున్నటువంటి పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇరవై నుంచి పాతిక రోజులు అంటే ఇరవై ఐదు రోజుల లోపే మరలా కలుపు యాజమాన్యం మొదటి దశలో చేసుకోవాలి. అది మనం సేద్యం రూపంలో అంటే మనకు అవకాశం ఉంటే కలుపు మనుషులతో తీయించుకోవడం కానీ లేదంటే రసాయనాల ద్వారా మనం కలుపుని నివారించుకోవాలి. ఈ రసాయనాల ద్వారా మనం నివారించుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాల గురించి కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. ముఖ్యంగా మనకి వెడల్పాటి ఆకు జాతి అలాగే కొంత గడ్డి జాతి కనుక ఉన్నట్లయితే ఇమిజెత్ పేరండి, అంటే మనకి ఇది మార్కెట్లో పరషూట్ అనే పేరుతో దొరకటం జరుగుతుంది. ఇది రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం వాడుకోవచ్చు అండి. అలాగే గడ్డి జాతి కూడా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఇమిజెత్ పేరు ఏదైతే ఉందో రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి, అలాగే తర్వాత కిజిలోపాప్ ఇథైల్ అంటే మనకి వచ్చేసి ఈ టర్గా సూపర్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది, ఇది రెండు వందల యాభై ఎంఎల్. రెండింటిని మనం వేరువేరుగా కలుపుకుని కనుక బాగా నేలంతా తడిసే విధంగా ఒక ఎకరానికి రెండు వందల లీటర్ నీటిని తగ్గకుండా పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఎడల్పాటి ఆకుజాతి, గడ్డి జాతి కలుపు మొక్కల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మీకు ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ఈ కలుపు మందులు మనం పిచికారీ చేసుకునేటప్పుడు కంపల్సరీ తగినంత తేమ నేలలో ఉండాలి. ఒకవేళ తేమ లేక ఉంటే మనం స్ప్రే చేసినటువంటి మందు సమర్థవంతంగా పనిచేయదు. రెండు, మనకి ఇది ప్రధాన పొలం మీద కూడా ఎఫెక్ట్ పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కంపల్సరీ తేమ ఉండేటట్టు నేలలో చూసుకోవాలి. ఒకవేళ తేమ లేకపోతే నీటి తడి పెట్టుకుని కానివ్వండి, లేదంటే వర్షం పడినప్పుడు. అలాగే కలుపు కూడా మనకి నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే మనం పిచికారీ చేసుకున్నట్లయితే అది సమర్థవంతంగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కలుపు ముదిరిపోయిన తర్వాత మనం పిచికారీ చేస్తే ఈ కలుపు మందుల ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. అలాగే నెక్స్ట్ మనకి పూత ఈ స్టేజ్కి వచ్చే సమయంలో మనం ఈ కలుపు మందులు పిచికారీ చేసినప్పుడు మొక్క గ్రోతింగ్ కూడా ఆగి మనకి క్రాప్ వెనక్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ముఖ్యంగా ఈ కలుపు మందులు పిచికారీ చేసేటప్పుడు ఈ విధంగా పాటించాలి. అలాగే ఎక్కువగా ఆకుజాతి, గడ్డి జాతి ఇవి ఉన్నప్పుడు మీరు ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ ఐరీసు, అలాగే రెండు వందల ఎంఎల్ చొప్పున సెంచూరియన్. ఈ సెంచూరియన్ ఇప్పుడు నాలుగు వందల ఎంఎల్ ఒకే బాటిల్లో రావటం జరుగుతుంది కాబట్టి నాలుగు వందల ఎంఎల్ సెంచూరియన్, రెండు వందల ఎంఎల్ ఐరీస్ను కనుక కలుపుకుని కూడా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మొండి జాతి కలుపు మొక్కల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే తేలికపాటిగా కలుపు ఉండి మన గనక ఆకు జాతి కొంత లైట్గా గడ్డి జాతి ఉన్నప్పుడు పీజీ ఫ్లెక్స్ కూడా అండి, ఈ పీజీ ఫ్లెక్స్ కూడా ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే పోషక యాజమాన్యం అంటే ముఖ్యంగా పోషకాల యాజమాన్యంలో చూసుకున్నట్లయితే మనకి మొక్కకి మినుముకి మనం రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడమన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వాడినప్పుడు ముఖ్యంగా మనం మొక్కకి పోషకాలు అందించాలి. మనం వాడేటువంటి పురుగు మందులు, తెగుళ్ళు మందులతో పాటు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలను కూడా మనం అందించినప్పుడు ఆ మొక్క అనేది దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనకి ఈ కలుపు మందులు పిచికారీ చేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క కొంత గ్రోత్ ఆగటం జరుగుతుంది. సో ఆగినప్పుడు ఏమవుతుందంటే మరలా మళ్ళీ దాన్ని మనం మొక్కని తిరిగి యథాగా మళ్ళీ గ్రోత్ రావడానికి ఈ న్యూట్రియంట్స్ను కూడా మనం పిచికారీ చేసుకోవాలి. కలుపు మందులు అనంతరం మనం పురుగు మందు, తెగుళ్ళ మందును పిచికారీ చేసుకోవాలి. ఈవెన్ పురుగు ఉన్నప్పుడు పురుగు మందు అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి మనకి ఇండెక్సీ కార్బ్ అయితే ఒక వంద ఎంఎల్ చొప్పున మనం ఈ పురుగు ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే ముందస్తుగా మనం కనుక పురుగు ఏమీ లేకపోతే వేప నూనె పదిహేను వందల పీపీఎం ఐదు ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి ఒక లీటర్ నీటికి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి దోమ పురుగుని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. డైరెక్ట్గా ముందే కెమికల్స్కి వెళ్ళకోకుండా ముందుగా మనం వేప నూనె ఇలాంటివి పిచికారీ చేసుకున్న తర్వాత తెగుళ్ళ మందుల యాజమాన్యంలోకి వచ్చేసరికి మనకి ఈ సెక్యూర్ అండి. ఈ సెక్యూర్ అనేటువంటి కెమికల్ని మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఇది ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా మనకు నివారించడం జరుగుతుంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసి గెయినప్ అండి. ఈ మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఈ మొక్క గ్రోతింగ్ ఆగిపోవటం జరుగుతుంది. ఈ గ్రోతింగ్ ఆగిపోయినప్పుడు మరలా మనం ఈ గెయినప్ను కనుక ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సైడ్ బ్రాంచెస్ రావటం జరుగుతుంది. అలాగే మనం కలుపు మందు కొట్టినప్పుడు మొక్క కొంత కలర్ షేడ్ అవటం కానీ గ్రోత్ ఆగటం కానీ జరిగినప్పుడు మనం ఈ గెయినప్ను కనుక మనం వాడేటువంటి కెమికల్స్లో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఇమ్మీడియట్గా మొక్క మళ్ళీ రికవర్ అవటం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ వచ్చి మొక్క చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. అలాగే ఈ సెక్యూర్ని పిచికారీ చేసుకోవడం వల్ల మనకి అన్ని రకాల తెగుళ్ళు, ఏ తెగులు అయితే వస్తుందో ఆ అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా మనకి ఈ సెక్యూరు నివారించడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే వేప నూనె వేరే బకెట్లో, సెక్యూర్ వేరే బకెట్లో, మనం ఈ గెయినప్ వేరే బకెట్లో కలుపుకుని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మొదటి దశలో వచ్చేటువంటి తెగుళ్ళని, అలాగే పురుగుల్ని, అలాగే మనకి ఈ న్యూట్రియంట్స్ని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తక్కువ రోజుల్లో అయిపోయే పంట కాబట్టి మనకి ఈ పూత పిందా దశలోనే మనం మంచిగా మందులు పిచికారీ చేసుకోవాలి. అలాగే పూత స్టార్ట్ అయినప్పుడు హార్వెస్టర్ పిచికారీ చేసుకోండి. ఈ హార్వెస్టర్ వల్ల పూత బాగా అధికంగా రావడం జరుగుతుంది. అలాగే వచ్చిన పూత డ్రాప్ అవ్వదు. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పూత దశలో మరూక అనేది బాగా నష్టపరచడం జరుగుతుంది. ఈ మరూకాని కూడా మనం నివారించుకోవాలంటే చాలా వీడియోస్లో మనం మరూక పురుగు గురించి ఒక వీడియో చేసాం, కింద పెడతాను డిస్క్రిప్షన్లో, ఒకసారి అది కూడా చూడండి. ఈ మరూక వచ్చినప్పుడు నివాలురాన్ కానివ్వండి, లేదంటే నెక్స్ట్ వచ్చేసి మనకి కొరాంతిర్ నిలిఫ్రోల్ కానివ్వండి, అంటే కొరాజెన్, ఇలాంటివి ముందస్తుగా అంటే ఒక్కసారి మనకి మరూక ఎంటర్ అయిందంటే దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం, అది పంటను తీవ్రంగా నష్టపరుస్తుంది. సో అది దాంతోపాటు లద్ది పురుగు కూడా రావటం జరుగుతుంది, జల్లెడ పురుగు, అన్ని రకాల పురుగులు వచ్చినప్పుడు మనకి నివాళరాన్ లాంటివి, కొరాంతిర్ నిలిఫోల్ లాంటి కెమికల్స్ని కనుక మనం అడ్వాన్స్గా పిచికారీ చేసుకున్నట్లయితే పంట నష్టపడకుండా ముందస్తుగానే మనం ఈ తెగుళ్ళు నివారించుకోవాలి. అలాగే ముఖ్యంగా మినుములో పల్లాకు తెగులు, అలాగే రసం పీల్చే పురుగులు, ఈ పేనుబంక ఇలాంటివి కూడా రావడం జరుగుతుంది. సో వాటిని కూడా మనం ఈ కెమికల్స్తో పాటు రసం పీల్చే పురుగులకి ఇమిడా లాంటివి ఉండి, ఇమిడా అయితే ఒక వంద ఎంఎల్, అలాగే థయోమెదాక్సిమ్ అయితే ఒక రెండు వందల ఎంఎల్, ఇవి కూడా కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ రసం పీల్చే పురుగు, వైరస్, అలాగే ఈ పేనుబంక వీటిని అన్నింటినీ సమర్థవంతంగా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి ముఖ్యంగా మనం సెక్యూర్ని కనుక పిచికారీ చేసుకుంటే అన్ని రకాల తెగుళ్ళు అండి సమర్థవంతంగా మనకు పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ గెయినప్ను కనుక మనం వాడుకున్నట్లయితే ఈ న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్, అలాగే పురుగు మందులు, ఇవి మనం సకాలంలో కనుక వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నాకు ఈ వాట్స్ నెం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. మీకు ఈ సెక్యూర్ గెయినప్ గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఆర్డర్స్ కావాల్సినా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి అండి. సో మరొక వీడియోతో కలుసుకుందాం. మీ పంట పొలాల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు మనకి దీంట్లో పెట్టవచ్చు అండి కామెంట్ సెక్షన్లో. సో మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏదన్నా వీడియోస్ కావాలన్నా, ఏదన్నా పంట గురించి కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి అండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుసుకుందామండి. సో మన కిసాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకి ధన్యవాదాలండి. Thank you very much.